హాయ్, నమస్తే. ఇప్పుడు దేశంలో ప్రధానంగా దక్షిణ భారతదేశంలో నడుస్తున్న ప్రధాన చర్చ పిల్లల్ని ఎంతమందిని కనాలి అనే దానిపై జరుగుతుంది. ఎందుకంటే దక్షిణాది రాష్ట్రాల్లో జనాభా తగ్గిపోవడం వల్ల ఎమ్మెల్యే స్థానాలు, ఎంపీ స్థానాలు తగ్గిపోతాయనే ఉద్దేశంతో దక్షిణాది రాష్ట్రాల్లోని రాజకీయ నాయకులు, ముఖ్యమంత్రులు ఎంతమందినైనా కనండి, మేము చదివిస్తాము అంటూ కళ్ళబొల్లి కబుర్లు చెబుతున్నారు. పేద మధ్యతరగతి వారు కానీ, ఎస్సీ ఎస్టీ బీసీలు కానీ ఒకరు ఇద్దరు కన్నా ఎక్కువ మందిని కనకండి. ఎందుకంటే ఏ చిన్న రోగం వచ్చినా హాస్పిటల్లో మెడికల్ ఖర్చులు లక్షల్లో అవుతున్నాయి. ఏ చిన్న చదువులు చదివించాలన్నా ఎల్కేజీ స్థాయి నుంచి లక్షల్లో ఫీజులు వసూలు చేస్తున్నారు. నలుగురు ఐదుగురు పిల్లల్ని కనండి అని చెప్పిన వాడెవడు మనకొచ్చి మన పిల్లలకు వైద్యం చేయించడు, అలాగని చదువు చెప్పించడు. పేద మధ్యతరగతి వారు, ఎస్సీ ఎస్టీ బీసీలు నలుగురు ఐదుగురు పిల్లల్ని కంటే వారి వంశం మొత్తం తరతరాలుగా పేదరికంలో మగ్గాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. నలుగురు ఐదుగురు పిల్లల్ని కనమని చెప్పిన వాళ్ళెవరు లక్షల కోట్ల ఆస్తులు ఉన్నప్పటికీ నలుగురు ఐదుగురు పిల్లల్ని కనలేదు. ముఖేష్ అంబానీ దగ్గర నుంచి తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి, దక్షిణాది రాష్ట్రాల్లో ఉన్నటువంటి రాజకీయ నాయకులు ఎవరు నలుగురు ఐదుగురు పిల్లల్ని కనలేదు. నలుగురు ఐదుగురు పిల్లల్ని కన్నట్లయితే వారిలో వాళ్ళే కొట్టుకు చేస్తారు. సీనియర్ ఎన్టీఆర్ గారు చాలామంది పిల్లల్ని కన్నాడు, పార్టీ పెట్టారు, ముఖ్యమంత్రి అయ్యారు, పరిపాలన చేశారు. కానీ వారి పిల్లల్లో ఎవరైనా ఆయన పెట్టిన పార్టీని తీసుకోగలిగారా? పార్టీని లీడ్ చేయగలిగారా? రాజకీయాల్లో రాణించగలిగారా? చంద్రబాబు నాయుడు గారికి లక్షల కోట్ల ఆస్తులు ఉన్నప్పటికీ ఒకే ఒక్క కొడుకుని కన్నాడు. చంద్రబాబు నాయుడు గారికి ఒక తమ్ముడు ఉన్నాడు అనే సంగతి ఆయన చనిపోయిన తర్వాత కానీ ఈ తరం జనరేషన్కి తెలియలేదు. చంద్రబాబు నాయుడు గారు ఒక్కడే కొడుకుని కన్నాడు. ఆయన కొడుకు ఒక పార్టీని లీడ్ చేయగలుగుతున్నాడు. అదేవిధంగా నలుగురు ఐదుగురు కొడుకులను కన్నా ఎన్టీఆర్ గారి కొడుకుల్లో ఒక్కరు కూడా ఆ పార్టీని లీడ్ చేయలేకపోయారు. పార్టీ కోసం కుమ్ములాటలు పెట్టుకున్నారు, పార్టీని వేరే వాళ్ళకు అప్పచెప్పారు. వైఎస్ఆర్ గారు ఒక కొడుకును కన్నాడు. ఆయన సొంతంగా పార్టీ పెట్టుకోగలిగారు, పార్టీని లీడ్ చేయగలిగారు, పార్టీని అధికారంలోకి తీసుకురాగలిగారు, ముఖ్యమంత్రి అవ్వగలిగారు. కానీ ఆ పరిస్థితి ఏ ముఖ్యమంత్రి కొడుక్కి రాలేదు. ఎంతమంది పిల్లలనైనా కనండి, చదివించే బాధ్యత నాది అంటున్నారు చంద్రబాబు నాయుడు గారు. లక్షల కోట్ల ఆస్తులు ఉన్నప్పటికీ చంద్రబాబు నాయుడు గారు ఎందుకు ఒక్క కొడుకుతోనే ఆఫ్ చేశాడు? ఆయన కొడుకు కూడా ఎందుకు ఒక్క కొడుకుతోనే ఆఫ్ చేశాడు? ఇదంతా పేద మధ్యతరగతి ప్రజలు, ఎస్సీ ఎస్టీ బీసీలు గ్రహించాలి. చంద్రబాబు నాయుడు గారు ఆయన మనవన్ని పెద్ద పెద్ద కార్పొరేట్ స్కూళ్ళలో చదివిస్తున్నాడు. అలాగే నాలుగైదు భాషల్లో విద్యా బోధన చేపిస్తున్నాడు. కానీ పేదవారి పిల్లలకు మాత్రం ప్రభుత్వ స్కూళ్ళలో ఉన్నటువంటి ఇంగ్లీష్ మీడియాన్ని కూడా తీసేశాడు. కానీ తెలుగును కాపాడే బాధ్యత ఎస్సీ ఎస్టీ బీసీలపైన, పేద మధ్యతరగతి పైన వేశాడు. గౌరవనీయులు ఏపీ హోంమంత్రి గారు శాసనమండలి సభ్యుడు ఎవరో తెలుగులో చదువుకుంటే సాఫ్ట్వేర్ ఉద్యోగాలు రావట్లేదు అన్నాడు అని అతన్ని తెలుగు భాషకు, తెలుగు సమాజానికి, తెలుగు ప్రజలకు క్షమాపణ చెప్పమని కోరింది. అదే అనితమ్మ గారు ఆమె పిల్లల్ని ఏ తెలుగు మీడియం స్కూళ్ళలో, ఏ ప్రభుత్వ స్కూళ్ళలో చదివించిందో చెప్పాలి. ఆమె తన పిల్లల్ని ఇంగ్లీష్ మీడియంలో కార్పొరేట్ స్కూళ్ళలో చదివించినందుకు తెలుగుకు, తెలుగు జాతికి, తెలుగు ప్రజలకు క్షమాపణ చెప్పాలి. అలాగే తెలుగు రాష్ట్రాలలో ఇంగ్లీష్ మీడియంలో బోధించేందుకు ప్రైవేటు స్కూళ్లకు, కార్పొరేట్ స్కూళ్లకు పర్మిషన్ ఇచ్చిన వారెవరో వాళ్ళు ముందుగా తెలుగు ప్రజలకు, తెలుగు మీడియానికి తెలుగు జాతికి క్షమాపణ చెప్పాలి. పేద మధ్యతరగతి ఎస్సీ ఎస్టీ బీసీలు పుష్కలంగా పిల్లల్ని కానీ వారి పిల్లల్ని అన్స్కిల్డ్ లేబర్గా తయారు చేసి కార్పొరేట్ వ్యక్తులు పెట్టే స్కూళ్ళలో, హాస్పిటల్లో, ఫ్యాక్టరీలలో వీళ్ళని అన్స్కిల్డ్ లేబర్గా పంపించాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. వారికి ఊడిగం చేయాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. అందరూ ఉన్నతమైన చదువులు చదువుకుంటే మా దగ్గర ఎవరు అన్స్కిల్డ్ లేబర్గా పనిచేస్తారని ధోరణిలో ఉంటారు ఈ కార్పొరేట్ వ్యక్తులు. ఎస్సీ ఎస్టీ బీసీలు పేద మధ్యతరగతి వాళ్ళు పుష్కలంగా పిల్లల్ని కానీ రాజకీయ నాయకులకు ఓటు బ్యాంకుగా తయారు చేయడం తప్ప మరొకటి కాదు. ఇప్పుడు చూడండి, డిగ్రీలు చేసి పట్టభద్రులుగా ఉంటూ నాలుగైదు వేలకు వాళ్ళ ఓటును అమ్ముకునే పరిస్థితి ఈ పేద మధ్యతరగతి ఎస్సీ ఎస్టీ బీసీ కుటుంబాలలో ఎక్కువగా కనిపిస్తుంది. ఎస్సీ ఎస్టీ బీసీలు పేద మధ్యతరగతి వారు పుష్కలంగా పిల్లల్ని కంటే నలుగురు ఐదుగురు పిల్లల్ని కంటే వారికి ఉన్నతమైన చదువులు చదివించలేరు, నాణ్యమైన వైద్యాన్ని అందించలేరు. ఈ దేశంలో నాణ్యమైన వైద్యం, ఉన్నతమైన విద్య ప్రతి పేదవాడికి, మధ్యతరగతి వాడికి, ఎస్సీ ఎస్టీ బీసీలకు కార్పొరేట్ స్థాయిలో ఉచితంగా అందించినప్పుడే ప్రతి ఒక్కరికి న్యాయం జరుగుతుంది. ఎంతమందిని అయినా కనడానికి ముందుకు వస్తారు. అంతేకాని మాకు ఓట్లు తగ్గుతున్నాయి, సీట్లు తగ్గుతున్నాయి, మా రాజకీయ వారసులు రాష్ట్రంలో పరిపాలన చేయాలి, చక్రం తిప్పాలి, కాబట్టి మీరంతా పుష్కలంగా పిల్లల్ని కనండి, నలుగురు ఐదుగురు పిల్లల్ని కనండి అంటే తొందరపడి నలుగురు ఐదుగురు పిల్లల్ని కనొద్దు. ఇది రాజకీయ నాయకుల వాళ్ళ రాజకీయ భవిష్యత్తు కోసం చేస్తున్న కుట్ర. ఎంత ఎక్కువ జనాభా ఉన్నా మన దేశం బాగుపడదు, ఎంత తక్కువ జనాభా ఉన్నా మన దేశం బాగుపడదు. కులాల పేరుతో అంటరాని వారిగా చూస్తూ, మతాల పేరుతో అంటరాని వారిగా చూస్తూ ఊరవతల ఉంచే రోజులు వస్తాయి. గుళ్ళోకి బల్లోకి రానివ్వని రోజులు మళ్ళీ వస్తాయి. కాబట్టి ఒక్కరు హద్దు, ఇద్దరు ముద్దు, ముగ్గురు వద్దు, నలుగురు ఐదుగురు అయితే ఆ ఫ్యామిలీకి నరకమే. ఎస్సీ ఎస్టీ బీసీలు పేద మధ్యతరగతి వారు జాగ్రత్తగా ఉండండి.